హాయ్ అందరికీ, మహిళా సభ్యులందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఇవాళ కొత్త స్వయం సహాయక సంఘానికి లోను ఎన్ని నెలలకు వస్తుందో తెలుసుకుందాము. కొత్త సహాయక సంఘానికి ప్రతి నెల సమావేశం ఏర్పాటు చేసుకొని 100 రూపాయల పొదుపు, 200 పొదుపులు అట్లా కట్టుకున్నట్లయితే 6 నెలల వరకు బ్యాంకు వాళ్ళు చూసి మంచిగా కట్టుకునే విధానాన్ని చూసి కూడా వాళ్ళు లోన్ ఇస్తారు. ఇదివరకు అయితే 50,000 ఇచ్చేది, ఇప్పుడు మాత్రం 75,000, ఇంకొక బ్యాంకుని బట్టి 1,00,000 రూపాయలు కూడా ఇస్తున్నారు. 5-6 నెలల వరకు అయితే చూసి కొత్త సంఘానికి లోను ఇస్తున్నారు. కొత్తగా లోన్ తీసుకునేటప్పుడు ఏం చేయాలంటే కిస్తీలు తక్కువ పెట్టుకోవాలి. ఒకవేళ 75,000 ఇచ్చినా కూడా తక్కువ 10 నెలలు కాక 8 నెలలైనా పెట్టుకుని ఉడిపించుకోవాలి. సెకండ్ లోనుకు కూడా అంతే, 10 నెలలు 12 నెలల కంటే ఎక్కువ తీసుకోవద్దు. అట్లా వెంట వెంటనే మంచిగా కట్టుకున్నట్లయితే కూడా మీ గ్రూప్ కూడా సీనియారిటీ గ్రూప్ కిందికి ఒక 2-3 సంవత్సరాలలోనే మంచిగా మీరు 3-4 లక్షల లోన్ ఎత్తుకునే వరకు వెళ్ళిపోతారు. కిస్తీలు తక్కువ పెట్టుకోవాలి, మంచిగా కట్టుకోవాలి. పెద్ద లోన్ తీసుకునేటప్పుడు కిస్తీలు పెట్టుకోవాలి, అప్పుడు ఏమీ కాదు. అంటే లోన్కు లక్ష కింద అని ఉంటుంది, అంత మాత్రమే కట్టుకుంటే ఎక్కువ పెట్టుకోకుండా. ఇప్పుడైతే మనిషికి 75,000 వచ్చినా కూడా 8 నెలల 10 నెలల కంటే ఎక్కువ మించకుండా మంచిగా కిస్తీలు పెట్టుకుంటే మళ్ళీ మరుసటి లోన్ తొందరగా వస్తుంది. మరుసటి లోన్ ఇక మళ్ళీ 1,50,000 అట్లా తీసుకునే దాన్ని బట్టి ఇస్తారు. కాబట్టి కొద్దిగా 2-3 లోన్లు ఇట్లనే కట్టుకొని మీరు పోయినాక అప్పుడు 3 లక్షలు 5 లక్షలు తీసుకునేటప్పుడు కిస్తీలు అప్పుడు ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పెట్టుకోవద్దు, చిన్న తక్కువ లోన్ తీసుకునేటప్పుడు. మంచిగా తొందరగా సీనియారిటీ కూడా గ్రూప్కి వస్తుంది. మంచిగా కట్టింది అనుకో సార్ వాళ్ళే మీకు ఏం చెప్పకుండా కూడా సరే ఇచ్చేస్తారు లోను. కాబట్టి మీరు మంచిగా మీటింగ్ పెట్టుకుని సమావేశం పెట్టుకొని ఆ పొదుపులు కూడా 200 వేసుకునే బదులు ఫస్ట్ వరకు మంచిగా సెకండ్ లోన్కి ఎక్కువ పెంచుకొని 50,000 మన ఉన్న పొదుపులను బట్టి డిపాజిట్ చేసుకోవాలి. ముఖ్యంగా పొదుపులు ఇప్పుడు లోన్ తీసుకునేటప్పుడు అందులో ఉంచకుండా డిపాజిట్ చేసుకుంటే ఆ డిపాజిట్ వరకు లోన్ ఎన్ని రోజులు అయితే నెలలు పెట్టుకున్నా అన్ని రోజులు డిపాజిట్ చేసుకోవాలి. డిపాజిట్ మనం లోన్ అయిపోతే వడ్డీ కట్టే టైం వస్తుంది కదా, అప్పుడు డిపాజిట్లో కొద్ది అమౌంట్ వస్తుంది, డిపాజిట్కు వడ్డీ కొంచెం వస్తుంది, దానికి మనం ఇంకో కొంచెం వడ్డీ కలుపుకుంటే సరిపోతుంది. అట్లా డిపాజిట్ చేయకుంటుంటే వడ్డీ ఏమీ రాదు. కాబట్టి ప్రతి లోన్ తీసుకునేటప్పుడు మీరు తప్పనిసరి డిపాజిట్ చేసుకోవాలి. మరి ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.